ప్రేరణ వాళ్ళ నాన్న దగ్గరకు వచ్చి వాళ్ళ నాన్నతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావా నాన్న? ఎలాగైనా సరే నువ్వు త్వరగా కోలుకోవాలని నేను ఆ దేవుడికి దండం పెట్టుకున్నాను నాన్న అని చెప్పి ఆ బొట్టు తీసుకుని వచ్చి వాళ్ళ నాన్నకి పెడుతుంది. ఇక వాళ్ళ నాన్నతో ఇలా అంటూ ఉంటుంది. నాన్న, ఎలాగైనా సరే నీకు త్వరగా నయం అవ్వాలి, నయమయ్యి నువ్వు మా కూతుర్లు నా భార్య అని అమ్మని నన్ను చెల్లెల్ని చూపించాలి, ఈ ప్రపంచానికి పరిచయం చెయ్యాలి నాన్న. ఇంతవరకు నేను ఆ దుర్మార్గుడు ఆడుతున్న మాటలన్నీ కూడా భరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు మెలకువ వచ్చి నువ్వు ఇవన్నీ కూడా నిజాలే అని చెబుతావని నేను నమ్మకంతో ఉన్నాను నాన్న. ఎలాగైనా సరే నీకు గతం గుర్తు రావాలి, గతం గుర్తుకు వచ్చి మమ్మల్ని నువ్వు నీ పిల్లలే అని అందరితో చెప్పాలి నాన్న అని చెప్పి ప్రేరణ అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అలా ఏమీ తెలియక మౌనంగా కూర్చొని ఉంటాడు. ఇక ప్రేరణ అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నాను నాన్న, నీ కల నెరవేరబోతుంది, నేను ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాను, నేను ఖచ్చితంగా ఐఏఎస్ అయ్యే తీరుతాను నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే ఎలాంటి స్పందన లేకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో అక్కడ పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. అలా పెళ్లి చూపులు జరుగుతూ ఉండగా ప్రేరణ అయితే ఎందుకు సార్కి ప్రమోషన్ రావడం ఏంటి, సార్ ఆల్రెడీ సస్పెండ్ అయ్యారు కదా అని చెప్పి ప్రేరణ వాళ్ళ ముందు చెప్పేస్తుంది. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ప్రేరణ అయితే సార్ సస్పెండ్ అయ్యారు, సార్కి ఇప్పుడు ప్రెజెంట్కి ఉద్యోగం కూడా లేదు అని చెప్పి ప్రేరణ అంటుంది. ఆ మాట విని అక్కడ ఉన్న పెళ్లి వాళ్ళైతే ఇక చాలు ఆపండి, అబద్ధం చెప్పి మోసం చేసి మమ్మల్ని పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు కదా, మా అమ్మాయిని గట్టా మీ అబ్బాయికి ఇచ్చే పరిస్థితే లేదు, మీరు వద్దు, మీ సంబంధం వద్దు, మాకెందుకు బాబాయ్ అంటూ వాళ్ళైతే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఘన అలాగే వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఏ అసలు నిన్ను ఇలా కాదే చంపేస్తానంటూ ఆవిడ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేరణ అయితే అసలు నువ్వు ఆడదానివేనా, నీది ఒక సంస్కారమేనా అని చెప్పి ఆ ప్రేరణ ఘన ముందే వాళ్ళ అమ్మని తిడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఏమీ అనలేక మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆ పెళ్లి వాళ్ళైతే మాకు మీరు వద్దు, మీ పెళ్లి సంబంధం వద్దు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు.